Hi, this is Ravi. Welcome to Today Trending Talks. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. అప్పట్లో ఇళ్లలో దొంగతనాలు జరిగేవి, తర్వాత పిక్ పాకెటింగ్ జరిగేది. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు డైరెక్ట్గా cyber crime అంటున్నారు. ఎక్కడ ఎవరిని ఎలా దొంగిలించాలో వాళ్ళకి బాగా తెలుసు. అందరూ ఈరోజు ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర గ్యాడ్జెట్స్ వాడుతున్నారు. అక్కడి నుంచే వాళ్ళ యొక్క మనీకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ మొత్తం చేస్తూ ఉన్నారు. దీన్నే అనువుగా చేసుకొని cyber crime పెరిగిపోతూ ఉంది. దొంగలు కాచుకొని ఉన్నారు. ఎవరి అకౌంట్లో ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఎవరిని ఎలా ట్రాప్ చేయాలి అని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి ట్రాప్ చేస్తున్నారు. మన దగ్గర సొమ్ముని మనకు తెలియకుండానే చాలా చాకచక్యంగా కొట్టేస్తున్నారు. అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, అలాగే ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఇలా చాలామంది మోసపోతున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం జరిగింది, ఒక విచిత్రమైన విషయం జరిగింది. అదేంటంటే ఒక మహిళని, అందులోనూ మహిళా లాయర్ని డిజిటల్ అరెస్ట్ చేసి cyber crime వాళ్ళు దాదాపుగా పదకొండు లక్షలు, అలాగే క్రెడిట్ కార్డులో ఉన్నటువంటి ఒక మూడు లక్షల రూపాయలు కూడా దోచేయడం జరిగింది. ఇదేంటి డిజిటల్ అరెస్ట్ ఏంటి అనుకుంటున్నారా? అదే ఇక్కడ దేశం మొత్తాన్ని షాక్ గురి చేసింది. మీకు ఎఫ్ఐఆర్తో రాసిన తర్వాత అరెస్ట్ చేయడం తెలుసు కానీ, అలాగే సర్జికల్ స్ట్రైక్ తెలుసు కానీ, ఈ డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి అనేది మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ మహిళా లాయర్ ఎలా మోసపోయిందో డీటెయిల్డ్గా తెలుసుకోండి. మీరు కూడా మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. బెంగళూరుకి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల మహిళ లాయర్గా పనిచేస్తున్నారు. ఏప్రిల్ తొమ్మిదో తేదీ రాత్రి ఒక వీడియో కాల్ వచ్చింది ఆమెకి. అది ముంబై నుంచి సిబిఐ అధికారి అభిషేక్ చౌహాన్ అంటూ ఆ వీడియో కాల్లో ఒక వ్యక్తి పరిచయం చేసుకున్నారు. ఆ తర్వాత మరో నలుగురు ఆ వీడియో కాల్లో జాయిన్ అయ్యారు. అందులో ఒకరు థాయిలాండ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా పరిచయం చేసుకున్నారు. మహిళా లాయర్ పేరుతో international courier service FedEx parcel Bengaluru నుంచి థాయిలాండ్కి ఓ పార్సిల్ వచ్చింది. అందులో ఐదు నకిలీ పాస్పోర్ట్లు, మూడు క్రెడిట్ కార్డులు, నూట నలభై డ్రగ్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. మీరు మానవ అక్రమ రవాణాకి పాల్పడుతున్నారు, డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, విదేశాలకి డబ్బులు తరలిస్తూ మనీ లాండరింగ్కి పాల్పడుతున్నారంటూ అభియోగం మోపారు. మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నామంటూ సిబిఐ అధికారిగా చెప్పుకున్న అభిషేక్ చౌహాన్ ఈ విచారణ ప్రారంభించాడు. అసలు నేను ఎలాంటి పార్సిల్ పంపించలేదని, నా ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, పాన్ కార్డు, క్రెడిట్ డెబిట్ కార్డులు అన్నీ క్లీన్గా ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా సక్రమంగా కడుతున్నాను అంటూ ఆమె వివరణ ఇచ్చింది. ఆ వివరాలన్నీ కూడా వాళ్ళు షేర్ చేయాలని కోరారు. ఈ విచారణ పూర్తయ్యే వరకు ఎవరికీ చెప్పకూడదని, ఇందులో ప్రముఖమైనటువంటి రాజకీయ నేతలు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారంటూ ఆమెకు వివరణ ఇచ్చారు ఆ వీడియో కాల్లోని వ్యక్తులు.
అంతేకాకుండా విచారణ పూర్తయ్యే వరకు వీడియో కాల్ నుంచి బయటికి వెళ్ళకూడదని, రెగ్యులర్గా స్క్రీన్ షేర్ చేయాలని, లేకపోతే లోకల్ సిబిఐ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసే ప్రమాదం ఉందని ఆమెని బెదిరించారు. ఇంటర్నేషనల్ క్రైమ్ అంటున్నారు. ఫెడెక్స్ లేదా ఇతర సంస్థల నుంచి నాకు ఎలాంటి మెయిలు మెసేజ్ రాలేదని బాధితురాలు అనుమానంతో ప్రశ్నించింది. ఇక్కడే సైబర్ నేరగాళ్లు బాగా తెలివి చూపించారు. అంతర్జాతీయ నేరాలకు సంబంధించి నేరమని మెయిలు మెసేజ్లు పంపిస్తే మిగతా నేరగాళ్లు అలర్ట్ అవుతారని, అందుకే అందరికీ తెలిస్తే మీకు మరిన్ని చిక్కులు వస్తాయంటూ బెదిరించారు. దీంతో ఆమె లాయర్ అయినా కూడా వాళ్ళు చెప్పింది విని భయపడి కామ్గా ఉండిపోయింది. ఓవైపు థాయిలాండ్ ఆఫీసర్, మరోవైపు సిబిఐ, ఈడీ అధికారులంటూ అందరూ వాళ్ళ ఒరిజినల్ ఐడి కార్డులు చూపించారు. నిజమే అనుకున్న మహిళా లాయర్ తన వివరాలన్నీ వెల్లడించింది. ఆ తర్వాత ఆమె బ్యాంక్ అకౌంట్ నుంచి పది లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు, అలాగే క్రెడిట్ కార్డు నుంచి మూడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు తమ ఖాతాల్లోకి వాళ్ళు మార్చుకున్నారు. ముప్పై ఆరు గంటల పాటు ఆమెను ఇంట్లోనే డిజిటల్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు అర్థమైందా డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటో? మిమ్మల్ని కదలనీయకుండా ఒక వీడియో కాల్లో అరెస్ట్ చేసేసారు వాళ్ళు. దీన్నే డిజిటల్ అరెస్ట్ అంటారు. ముప్పై ఆరు గంటల తర్వాత మేము మళ్ళీ మిమ్మల్ని విచారిస్తాం అని వాళ్ళు కాల్ కట్ చేశారు. దీని తర్వాత ఆవిడ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి దీన్ని ఎంక్వైరీ చేయించింది. అక్కడ తెలిసింది ఇదంతా ఫేక్ అని, వాళ్ళు సైబర్ నేరగాళ్ళని, మీరు సైబర్ క్రైమ్లో ఇరుక్కున్నారని, మీ దగ్గర డబ్బులన్నీ సైబర్ నేరగాళ్ళు కొట్టేశారని. ఇప్పుడు అర్థమైందా? మీరు ఎంత తోపైనా ఎంత తెలివిగల వాళ్ళైనా సరే మీ పర్సనల్ విషయాలు అది ఎవరైనా సరే లోకల్ పోలీస్ స్టేషన్కి సంబంధం లేకుండా ఎవరో వీడియో కాల్ అడుగుతున్నారంటే దాని గురించి ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసుకోవాలి. లేదంటే మీ అకౌంట్లో డబ్బులు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు కాజేయడానికి రెడీగా ఉంటారు, పోగొట్టుకోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, cyber crime అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. దీనిని అంతం చేయలేం, అరికట్టలేం. జాగ్రత్తగా ఉండండి. మీరు కేవలం జాగ్రత్తగా ఉంటే మాత్రమే మీ డబ్బులు సేఫ్గా ఉంటాయి, మీరు కూడా సేఫ్గా ఉంటారు. Thanks for watching.